అండి, చందనా సురేష్. ఆ, నేను విజయవాడ నుంచి కనెక్ట్ అయ్యాను మేడం. బిఫోర్ న్యూట్రిషన్ నేను చాలా సివియర్ ఒబేసిటీ లెవెల్ తో సఫర్ అవుతూ ఉండేదాన్ని. అంటే బరువు తగ్గడానికి చాలా ప్రయత్నాలు చేశాను, బట్ దేంట్లో రిజల్ట్ రాలేదు. వన్స్ నాకు న్యూట్రిషన్ పరిచయం అయిన తర్వాత కోచ్ సపోర్ట్ తో, వెయిట్ లాస్ ఛాలెంజ్ వాటితో సపోర్ట్ తో నేను ఫోర్టీన్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యానండి హెల్దీగా. బిఫోర్ ఒబేసిటీ, బిఫోర్ న్యూట్రిషన్ చాలా రకాల హెల్త్ ఇష్యూస్ తో సఫర్ అవుతూ ఉండేదాన్ని. అంటే gastric trouble, constipation related issues ఇలాగా. అందులో ఈ రోజు మెయిన్ స్కిన్ స్కిన్ హెల్త్ గురించి కాబట్టి నేను ఒక రిజల్ట్ మాత్రం డీప్ గా షేర్ చేస్తాను మేడం. స్కిన్ హెల్త్ కి సంబంధించి ఎలర్జీస్ అవన్నీ ఫేస్ చేసేదానండి. ఇక్కడ నా పిక్ చూస్తే బిఫోర్ పిక్ అంటే కాన్ఫిడెన్స్ లేదు. ఆ, అలా ఉన్నప్పుడు ఎలా ఉండేదంటే కొంచెం ఆ, ఎండలోకి వెళ్ళాను అంటే ఇమీడియట్ గా ర్యాషెస్ వచ్చేస్తాయి, మెడ చుట్టూ, మొహం మీద, చేతుల మీద ఇలాగ ఎలర్జీస్ లాగా వచ్చేస్తూ ఉండేవి. ఫస్ట్ నాకు ఈ న్యూట్రిషన్ రిజల్ట్స్ ఇవన్నీ కూడా నేను ఎప్పుడైతే నా కళ్ళతో చూసానో నేను బిలీవ్ చేయలేదు అసలు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫోటో తీస్తున్నప్పుడు కూడా ఆ అంటే నమ్మకం లేకుండా ఏమొస్తుందిలే రిజల్ట్, అసలు నిజంగానే ఇలాంటివన్నీ జరుగుతాయి జరుగుతాయా? మెయిన్ గా మేడం ఒకటి ఏంటంటే ఎప్పుడు కూడా ఫోటోలు తీసుకోవాలంటే ఒక అసంతృప్తి, ఏదన్నా ఫంక్షన్స్ లో వాటిలో వెళ్ళినా సరే ఆ ఫోటోలకి వాటికి దూరంగా ఉండడం, ఈవెన్ ఎక్కడన్నా ఒక ప్రొఫైల్ పిక్ షేర్ చేయాలి అన్నా సరే చాలా ఇదిగా ఆ, అది ఆ అది పడ్డ వాళ్ళకే తెలుస్తుంది, మామూలుగా ఇప్పుడు చెప్తున్నా అర్థం అవదు. ఆ, ఇంకోటి ఏంటంటే మెయిన్ గా మాది మా హస్బెండ్ వచ్చేసి ఫోటోగ్రఫీ అన్నమాట, అంటే కెమెరా రెంటల్స్. మా దగ్గర లేని కెమెరాలు అంటూ ఉండవు అనమాట. అంటే లక్ష రూపాయల నుంచి పదిహేను లక్షల వరకు ఉన్నా ఎన్ని ఉన్నా ఒక్క ఫోటో నాకు తీయించుకోవడానికి ఉండేది కాదు. అంటే అన్ని ఉంటాయి కానీ ఆ స్కిన్ కి సంబంధించి ఎన్ని బ్రాండెడ్ యూస్ చేశాను బట్ ఏది కూడా రిజల్ట్ అయితే నాకు రాలేదు. నేను జస్ట్ వెయిట్ లాస్ కోసం మాత్రమే నేను కమ్యూనిటీకి పరిచయం అయ్యాను. బట్ ఎప్పుడైతే కోచ్ సపోర్ట్ తో నాకు ఈ వెయిట్ లాస్ ఛాలెంజెస్ కానీ ఇవన్నీ కూడా సపోర్ట్ తీసుకుంటూ ప్రాపర్ న్యూట్రిషన్, ప్రాపర్ ఇంటేక్ అనేది ఇచ్చాను. ఆ, ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉంటారు ఇక్కడ, we are what we eat, అంటే మనం ఏం తీసుకుంటామో మనం అదే మన ఫేస్ లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుందని. అంటే ఎన్ని స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ యూస్ చేసినారు అంత రిజల్ట్, బట్ ఏదైతే తీసుకున్నానో నేను లోపలికి ఇన్నర్ న్యూట్రిషన్ తీసుకున్నప్పుడు మాత్రమే వండర్ఫుల్ రిజల్ట్ అయితే చూసాను మేడం ఇక్కడ. అండ్ రెండో పిక్ మీరు కనుక చూసినట్లయితే వ్రిటీ లైఫ్ వ్రిటీ లైఫ్ ప్రోడక్ట్ వచ్చిన కొత్తలో కూడా నేను ట్రై చేశాను. అంటే సేమ్ నేను కూడా ఒక మెడిసిన్ యూజ్ చేయడం వల్ల ఏమైంది అంటే మీకు బిఫోర్ పిక్ లో అంత క్లియర్ గా కనిపించట్లేదు, మొహం అంతా కూడా చిన్న చిన్న మైన్యూట్ చిన్న చిన్న డాట్స్ లాగా, ఆ, తెల్ల మచ్చల్లాగా, అది పొక్కులు పొక్కులు పొక్కులుగా అలా వచ్చేసి ఉండింది. సో ఇది కూడా నిజంగా ట్రై చేద్దాము అని చెప్పేసి అది కూడా జస్ట్ క్యాజువల్ గా తీసుకున్న పిక్ అది ఇంట్లో. బట్ అది నాకు ఇలాగా వేరే వాళ్ళకి రిజల్ట్ షేర్ చేయడానికి సపోర్ట్ అవుతుందని అనుకోలేదు. సో వండర్ఫుల్ రిజల్ట్ అయితే తీసుకున్నాను మేడం. నాకు ఇంత మంచి రిజల్ట్ రావడానికి హెల్ప్ చేసినందుకు thanks to my coach, thanks to the community, thanks to the training system నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. Thank you so much ma'am.